ఎలక్షన్ల ముందు వరకు నోరేసుకొని మేము సూరులమి వీరులమి అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడిన శ్రీరెడ్డి, వర్మ, పోసాని కృష్ణమురళి, ఆలీ అసలు ఎలక్షన్ అయిపోయి వెళ్ళిపోయారు, అది వేరే విషయం. వీళ్ళందరూ ఈరోజు క్షమాపణ చెప్పి రాజకీయాల నుంచి నిష్క్రమిస్తున్నాం మేము అనే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు అసలు?
నిజంగా వీళ్ళు రాజకీయ నాయకుల? మీరు చెప్పండి ఒక్క మాట. మేము రాజకీయాలకు దూరంగా ఉన్నాం అంటున్నారు. వీళ్ళు ఏం మాట్లాడారు అనేది వీళ్ళకి ఇప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరి మీద కేసులు నమోదు అవుతున్నాయి. వీళ్ళు కోర్టులో కేసు వేసినా కూడా ఏం చెప్తున్నారు జడ్జి గారు, మీరు మమ్మల్నే తిట్టారు, తప్పేం లేదు, అరెస్ట్ చేయమని పోలీసులకు కూడా డైరెక్ట్గా జడ్జి గారే చెప్పిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఏ ఒక్కటి కూడా తప్పు కేసు అనేది నమోదు అవ్వలేదు. ప్రతి ఒక్కళ్ళు ఆ కిరణ్ అనే వ్యక్తి కావచ్చు, లేకపోతే ఇంకా చాలా మంది, ఆ సుధారెడ్డి కావచ్చు, చిలకలూరిపేట వాళ్ళు మాట్లాడిన మాటలు, పెట్టిన వీడియోస్, ఎవరు అమాయకులు?
అమాయకులు కదా, అమాయకులు చిన్న చిన్న పిల్లలు, ఇరవై ఐదు నుంచి నలభై ఏళ్ళ మధ్యలో చిన్న పిల్లల్ని అరెస్ట్ చేస్తున్నారంట కదా అబ్బా మీరు.
వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ పెట్టిన వీడియోస్ కానీ అన్ని మీరు చూసినట్టయితే ఇట్లా మాట్లాడటం, అన్ని ఆధారాలతో సహా అరెస్ట్ చేశారు. మళ్ళీ రిమాండ్ కూడా
ఇక్కడ చిన్న పిల్లలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే మధ్యలో నువ్వేంది అసలు?
ఒక పేరు చెప్పి వాళ్ళు చిన్న పిల్లోళ్ళు అని చెప్పమానండి.
ఇరవై ఐదు నుంచి నలభై ఏళ్ళ మధ్య ఉన్నారు చిన్న పిల్లలే అంటున్నాడు.
ఏం చిన్న పిల్లలు, వాళ్ళు చేసిన తప్పులకి అరెస్ట్ అవుతున్నారు. దానికి షర్మిల గారు ఏమన్నారో తెలుసా, విష నాగుల్ని కాదు అరెస్ట్ చేసేది, అన్నకొండల్ని అని చెప్పి షర్మిల గారు.
ఈ అనకొండ ఎవరు?
ఈ అన్నకొండ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, సజ్జల కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, మొత్తం వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, అలా భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా రోజా కానీ, రజనీ కానీ, పేరు నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, వీళ్ళ మీద కూడా కేసులు నమోదైనాయి. వీళ్ళందరూ అనకొండలు. ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాళ్ళు వీళ్ళందరూ కూడా విశ్వనాగులు. ఇంకా విశ్వనాగు సజ్జల భార్గవ్ ఒకడు ఉన్నాడు. ఏదో అమెరికాలో వెళ్ళాను, నాకు హెల్త్ బాగాలేదు, అది ఇది అని చెప్తున్నాడు. అది పరిస్థితి.
ముందస్తు బెయిల్ మరి ఏసీ ఉన్నారు కదా, క్యాన్సిల్ కూడా అయింది. మరి ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేస్తారంటారు మరి?
సోషల్ మీడియాలో అంతా నడిపింది అతనే కదా, మిగతా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి అతను ఒక్కడికి బెయిల్ ఇస్తే ఎట్లా?
సరే అరెస్ట్ చేసి బెయిల్ ఇస్తే అంటున్నారు. అసలు వర్మ మీద కేసు పెడితే వర్మ దొరకకుండా తిరుగుతున్నాడు కదా అబ్బా, ఇక్కడ సజ్జల భార్గవని అరెస్ట్ చేయగలరు అంటారు అయితే? వర్మ రాంగోపాల్ వర్మ
దొరుకుతాడు, తప్పించుకొని తిరుగుతా కూడా వీడియోస్ పెడుతున్నాడు అతను. ఎట్లా వదిలిపెడతారు?
అతను ఆధారాలతో సహా మీడియా వాళ్ళు చూపిస్తున్నా కూడా నాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. అతను చెప్పే మాటలు పోలీసులు అట్లా కాదు ఇట్లా. ఇంతకు ముందు ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వటం, చొక్కా పట్టుకుని లాక్కెళ్ళటం, ఎరగదన్నటం, కోర్టులో సబ్మిట్ చేయటం, పద్నాలుగు రోజులు రిమాండ్ విధించటం, పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా జరిగింది ఇది. కానీ ఇప్పుడు అట్లా కాదు కదా, కానీ ఇప్పుడు అట్లా కాదు పరిస్థితి. ప్రతి ఒక్కరిని చేసిన తప్పులకే వాళ్ళ మీద కేసులు నమోదవుతున్నాయి. అది
అది ముఖ్యంగా చూస్తే మరి నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా, పాపం ఆయనకి ఏదో సన్మానం అంట. ఏం సన్మానం అది అసలు? ఆయన సన్మానం కావాలి నాకు అని అడుగుతున్నాడు.
దాని గురించి ఇప్పుడు షర్మిల కూడా చెప్పింది, మా అన్నయ్యకి ఆస్కార్ అవార్డు ఇవ్వండి అని. అబద్ధాలకి ఆస్కార్ అవార్డు. ఇంకా నేనైతే చెప్తాను, నాకు శాలువా కప్పండి, రగ్గు కప్పండి అంటున్నాడు. నేను అనుకున్నాను చలికాలం కదా శాలువా కప్పండి అంటున్నాడు, మరి పగల కప్పాలా రాత్రి కప్పాలా? ఆ దుప్పటి నీ ఒక్కడికైనా లేకపోతే ఆ దుప్పట్లో ఇంకొకళ్ళ కూడా కప్పాలా అని చెప్పి నేను అడుగుతున్నా నా పర్సనల్గా.
ఎందువల్లంటే కనుక పక్కన ఏ అబ్బా
ఒక మాట, నువ్వు ఒక ఒక సీఎంగా మాట్లాడట్లా, నువ్వు నువ్వు మాట్లాడుతుంది ఏంటంటే ఒక సైకోలాగా మాట్లాడుతున్నావు. నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదా కూడా లేదు నీకు, నువ్వు ఏదో మాట్లాడుతూ ఉన్నావు అంతే. అది పరిస్థితి.
ప్రతిపక్ష హోదా లేకుండా ఏముంది అసలు? పదకొండు సీట్లు వచ్చినాయి, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చాయి, ఏమి ఇది
ఇప్పుడు వాళ్లే నేను లోపలేమంటున్నారు, ప్రతిపక్ష హోదా కూడా నీకు లేదు, నువ్వు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి కదా. ఇప్పుడు నీ పేరు ఎఫ్బిఐలో నమోదైంది, ఛార్జ్ షీట్లో
లేదంటున్నారు.
లేదు రమేష్. ఏది రమేష్ సురేష్ యాడ్ ఒకటి వచ్చింది మన టీవీలో, రమేష్ సురేష్, లేదు రమేష్ అంట. ఎవడు ఆ రమేష్? నీ పేరు ఉందా లేదా అన్నది అందరూ తెలుసు. పరువు నష్టం కేసేస్తాను, పరువు ఉన్నోడు ఎత్తే పరువు నష్టం దావా అంటారు. నీకు అసలు పరువే లేదుగా అంటున్నారు రేవంత్ రెడ్డి గారు. దీనికేం సమాధానం?
ఆయన ఇప్పుడు అన్నాడు పాపం, మధ్యలో ఆయన ఎందుకు లాగుతారు?
లేదు లేదు, అది నీ విషయంలో అల్లా, పరువు ఉన్నోడు వేస్తే పరువు నష్టం దావా ఇద్ది, నీ మొహానికి అసలు పరువే లేదుగా. నేనంటున్నా నీ విషయంలో అల్లా, ఇంత ముందు కూడా కొంతమంది పరువు నష్టం దావా వేస్తాము అన్నారు. ఎవరు? కొండా సురేఖ గారి మీద నాగార్జున వేసిన కేసు.
వేర్లే వేర్లే అసలు తెలంగాణ రాజకీయాలు కాదు మనకి. మనకి ఇక్కడ ఏంటంటే కనుక ఆయన పరువు లేదని ఎలా చెప్పగలవు అబ్బాయి?
ఎవరికి నిజంగా పరువు ఉన్నట్టయితే కన్న తల్లి మీద చెల్లి మీద కేసేస్తాడా ఎవడన్నా?
జగన్మోహన్ రెడ్డి పరువు లేదని ఎట్టంటావు? మేము మేము ఎందుకు
ఎవరు ఎవరు ఆస్తి? సరస్వతి భూములు ఎవరు? నీదా, మీ ఐదా, మీ అమ్మదా, మీ చెల్లిదా? చెప్పు. పదహారు వందల ఎకరాలు ఎవరు? మీరు కష్టపడి సంపాదించారా? అవి పల్నాడు జిల్లాలో రైతుల భూములు అవి.
అసలు ఈ ఇప్పుడు వాళ్ళ ఆస్తులు కూడా వాళ్ళది వాళ్ళ ఇష్టం, ఎక్కడైనా సరే కొట్టుకుంటారు, తన్నుకుంటారబ్బా.
మీ కాపురస్వామి అంటే ఇంకా మాది మాది అని చెప్పి దాని గురించి ఊళ్ళో ఆస్తులు మీరు పంచుకునేది ఏంది?
సో వాళ్ళు పంచుకుంటారు, ఏం చేసుకుంటారు అబ్బా? ఆయన పరువు లేదని ఎలా చెప్పగలరు? పరువు లేకపోతేనే సీఎం అయ్యాడంటారా? పరువు లేకపోతేనే లేకపోతేనే ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే అయ్యాడంటారా? మరి
నీకు పరువు లేదు, ప్రతిపక్ష హోదా లేదు అంటా నేను. మరి దానికి నువ్వే సమాధానం చెప్పాలా?
ప్రతిపక్ష హోదా ఎందుకు? నాకు ప్రజలే నాకు అధికార పక్షం అంటున్నాడు కదా ఆయన జగన్మోహన్ రెడ్డి.
ఎవరు? నీకు ఆల్రెడీ నీ పార్టీకి ఆల్రెడీ సమాధి కట్టేశారు. ఆరు అడుగుల గొయ్యి తీసి గోతులు కప్పెట్టేశారు నిన్నేడ. నువ్వు చేసిన పాలనకి నీకు పదకొండు సీట్లు చాలు అని చెప్పి వేశారు. నువ్వు గెలిస్తేనేమో ప్రజలు గెలిపించారు, కూటమి గెలిస్తేనేమో ఈ వేళ గెలుపు. నువ్వు మాట్లాడతావు, రోజా మాట్లాడితే అంతేనా?
ఏంది మంచి రోజా అంటుంటే గుర్తొచ్చింది పాపం, మరీ దారుణంగా ఏందబ్బా క్యూ లైన్ లో పంపించడం ఏంది రోజా అమ్మనే, మరీ దారుణంగా క్యూ లైన్ లో దర్శనానికి పంపించడం ఏంది? మాజీ మంత్రి అబ్బా.
మా ఆమె చేసిన దాదాపు ఒక టీటీడీ లెటర్స్ రెండున్నర సంవత్సరాలుగా పర్యాటక శాఖ మంత్రిగా ఉంటా ఆమె సంపాదించింది ఎంతో తెలుసా? ఒక వెయ్యి ఎనభై కోట్లు టీటీడీ లెటర్ల మీద సంపాదించిన ఆదాయం. నువ్వు అసలు నువ్వు అక్రమంగా ఐదు సంవత్సరాలు నువ్వు సంపాదించిన అక్రమ సంపాదన పదివేల కోట్లు. ఇంకా నీకు తీస్తే అన్నీ బయటకు వస్తున్నాయి, ఎర్రచందనం కానీ.
అది ఎన్ని కాదబ్బా, ఒక మాజీ మంత్రి, అందున మహిళ, మాజీ ఎమ్మెల్యే, మరి క్యూ లైన్ లో పంపించడం ఏంది అసలు?
మీరు అనేది ఏంది? ఇంకో ఛాన్స్ ఇచ్చి ఇప్పుడు ఆమె తిరుపతి వచ్చేది భక్తితో అనుకుంటున్నారా?
మరి భక్తే కాదు ఎందుకు వస్తుంది?
నీకు ఆల్రెడీ పెళ్ళయిందా? నీవి భార్య భర్తలు, భర్తను తీసుకుని రావచ్చుగా. నీకేమో మొగుడు రాడు, ఆయనకేమో పెళ్ళం రాదు, ఇద్దరు మాత్రం గుడికి వస్తారు. పెళ్ళయిందిగా నీకు, సింగిల్గా నువ్వు అసలు గుడికి ఎందుకు వస్తున్నావు చెప్పు?
అవన్నీ
గుడి సొమ్ముని గుడి వెనక స్వామి అనే విధంగా పాట వేసుకోవడం తప్పితే
దేవుళ్ళు చూడటానికి వెంకన్నను దర్శించుకోవడానికి వస్తుంది అబ్బా.
ఎన్నిసార్లు వస్తావు తల్లి నువ్వు? నువ్వు మామూలుగా భక్తితో వచ్చావు అనుకున్నావు, ఈ ఐదేళ్లు చూసి భక్తితో వచ్చింది అనుకున్నావు. మొన్న కిర్రా కార్పీ కూడా వీడియో చేశాడు, ఏమో భక్తితో కాదు వచ్చేది, టీటీడీ లెటర్లు అమ్ముకోవడానికి, ఏమో రెండున్నర సంవత్సరాలుగా ఏమో అక్రమంగా సంపాదించిన సొమ్ము ఒక వెయ్యి ఎనభై కోట్లు అని తేలింది. ఒక రెండున్నర సంవత్సరాలుగా ఆమె తిరుపతిలో ఎలాగబెట్టిన అది
సరే ఓకే, ఇవన్నీ ఓకే అబ్బా. ఏంది అసలు ముఖ్యంగా ఈ పొరుగు గురించి ఏంది అసలు? జగన్మోహన్ రెడ్డి పొరుగు లేదనే మాట అంటాం అనేది కరెక్ట్ పద్ధతి కాదు కదా అసలు.
నిజంగా పరువు ఉన్నోడైతే నిజంగా తల్లి మీద చెల్లి మీద కేసేసి పదకొండు సీట్లు వచ్చిన తర్వాత నా నేను చేసిన తప్పేంటి, నేనేం చేశాను, నీ గురించి మాట్లాడిన సీమరాజా మీదే కేసులు పెట్టమని మీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడే మాటలు ఏంటి, అన్నా మనం ఈ తప్పు చేస్తున్నాము, ఇలా చేయొద్దు, ఇలా చేస్తే నూట డెబ్బైకి నూట డెబ్బై ఐదు వస్తాయి అని చెప్తుంటే వాళ్ళు అన్ని తప్పుల మీద తప్పులు చేసుకుంటా పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకోవటం, అదే విధంగా కడప ఎయిర్పోర్ట్ లో నూట అరవై ఐదు కోట్లు, ఇంకా ప్రతిదీ కూడా ఏడ చూసినా కూడా దోచుకోవడం తప్పితే ఇంకోటి లేదు నీకు.
మరీ దారుణంగా మాట్లాడమాకండి అబ్బా. అసలు బార్గేట్ల కోసం పన్నెండు కోట్లు అంటున్నారు. అసలు ఆరోపణలు చేయడానికి కూడా అర్థం పర్థం ఉండాలి అసలు.
ఆ లిస్ట్ మొత్తం చెప్తా. నిమ్మరసానికి తొంభై లక్షలు, ఎలకను పట్టుకోవటానికి కోటి రూపాయలు, ఆ సమోసాలు తినటానికి తొమ్మిది కోట్లు, ఎగ్ పఫ్లు తినటానికి మూడున్నర కోట్లు, ఇంటి చుట్టూ కంచె వేసుకోవటానికి పదమూడు కోట్లు ఆయన పెట్టిన ఖర్చు ఇది.
ఎవరన్నా చేసుకుంటారు అసలు? ఎక్కువ మంది తొమ్మిది కోట్లు ఎవరన్నా తింటారు అసలు?
కాదు, ఇంటి చుట్టూ కంచె మీరు చూసారా చూడలేదా? ఇవన్నీ ఆధారాలతో సహా మీకు మొత్తం అతను తిన్నవి మొత్తం అన్నీ ఉన్నాయి, మీకు ఆధారాలతో సహా చూపిస్తాము. నేను మాట్లాడిన మాటలో ఏ ఒక్కటి కూడా తప్పులేదు, అన్నీ కూడా ఆయన చేసినయే. సమోసాల గురించి మాట్లాడింది ఎవరు? Pawan Kalyan గారు, డిప్యూటీ సీఎం గారు. నేను ఖర్చు పెట్టలేదే సమోసాలకు తొమ్మిది కోట్లు, నేను ఖర్చు పెట్టలేదు ఎలకను పట్టుకోవటానికి కోటి రూపాయలు. ఆయన చేసిన అది నిమ్మరసంకి తొంభై లక్షలు ఖర్చు పెట్టాడు. ఎలకను పట్టు
చాలా మంది ఉండి ఉంటారు, ఆయన ఒక్కడికి నెంబర్ వస్తాను తొంభై.
లేదండి, అతను పెట్టిన ఖర్చులు మొత్తం చెప్తుంటే ఇంకా మాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇంకా
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఏంది మళ్ళీ వచ్చేస్తాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. రెండు వేల ఇరవై ఏడు కానీ ఇరవై ఎనిమిది మొదట్లో కానీ జమిలీ ఎన్నికలు వస్తాయి, వచ్చేస్తాను నేను అంటున్నాడు కదా. మరి
ఒక్కరోజు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండకుండా ఏ కేసులో నువ్వు లోపలికి వెళ్తావో నీకే తెలియదు.
బెంగళూరులో ఉంటున్నాడు కదా,
బెంగళూరులో ఉంటున్నావు, ఎందుకు ఉంటున్నావు చెప్పు ఒక్క మాట. నీ మీద ఏపీలో నీకు కొత్తగా కేసులు నమోదైన కేసుల గురించి చెప్పమంటావా, నీ పాత కేసుల గురించి చెప్పమంటావా, లేకపోతే అమెరికాలో నమోదైన చార్జ్ షీట్లో నమోదైన నీ కేసు గురించి మాట్లాడమంటావా?
లక్ష్యం లేదని.
నువ్వు ఆ కేసులో ముద్దాయిరా స్వామి, అమెరికాలో ఉన్న కేసులో ముద్దాయివి. కొత్తగా మద్యంలో కానీ, ఇసుకలో కానీ, మంగళగిరి పార్టీ ఆఫీసు మీద దాడుల కేసులో కానీ, జత్వానీ కేసులో కానీ, పడవల కేసులో కానీ ఒకటా చెప్పు, ఎన్ని కేసులు ఉన్నాయి కొత్తగా నీ మీద, ఎన్ని కేసులు యాడ్ అయినాయి?
ఓవరాల్ గా ఏమంటారు మరి? ఆయన వచ్చే అవకాశం లేదంటారు ఇక
యాడికి వచ్చేది?
అధికారంలో
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు, why not one seventy five. Vizag లో కాపురం పెడతాను, నేను ప్రమాణ స్వీకారం వైజాగ్ లో చేస్తాను అన్నాడు. ఏమైంది? ఏడా తొమ్మిదో తారీఖు చేయొచ్చా పదకొండో తారీఖు చేద్దామా అన్నాడు. మీరు పదకొండు ఫిక్స్ అయిపోండి అన్నాడు. తదాస్తు అన్నాడు దేవుడు. పదకొండు సీట్లు వచ్చినాయి. ఇంకా అంతకన్నా ఏమైంది చెప్పండి?
పదకొండో తారీఖు ఫిక్స్ అయిపోమంటే పదకొండు
అసలు ఈశ్వర్ అంటాడు తొమ్మిది బాగుందంటారా పదకొండు బాగుందంటారా ప్రమాణ స్వీకారానికి? వాడు ప్రసాద్ గాడేమో పదకొండు బాగుంది, పదకొండు ఫిక్స్ అయిపోయింది అంటాడు. ఒకవేళ గెలవకపోతే ఏం చేయమంటారు? డైరెక్ట్గా మా ఇంటికి వచ్చేయండి అంటున్నాడు. ఏం చెప్పాలా అసలు వాళ్ళ మీటింగ్లో? వాడు దువ్వాడ సీను గాడైతే డైరెక్ట్ గా అచ్చెన్నాయుడు మీద అత్యధిక మెజార్టీతో గెలిచిన దువ్వాడ సీనుకి కంగ్రాచులేషన్ సార్ అని చెప్పుకుంటున్నారు. ఆడ గెలిచాడా? మీరు చెప్పండి, నా తెలియలేదు. దువ్వాడ సీను గెలిచారా అచ్చెన్నాయుడు మీద?
లేదు.
ఎక్కడ ఎవరు గెలిచారు చెప్పండి? విడతలన్నీ గెలిచిందా?
ఎందుకు గెలవలేదంటారు?
ఎక్కడ?
గెలవకపోవడానికి ప్రధాన కారణం?
నువ్వు కరెక్ట్ గా చిలకలూరుపేటలో డెవలప్మెంట్ చేసినట్టయితే నిన్ను చిలకలూరుపేట చెత్తను తీసుకుని వచ్చి గుంటూరులో ఎందుకు వేస్తారు? నెల్లూరులో చెత్తను తీసుకుని వచ్చి నర్సాపేటలో ఎందుకు వేస్తారు?
ఓకే,
ఎక్కడో వైజాగ్ లో ఉన్న చెత్తను తీసుకొని వచ్చి నెల్లూరులో ఎందుకు వేశారు?
మరి ఓవరాల్ గా ఏం చెప్తారు? రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో తిరిగి వచ్చే అవకాశం లేదంటారు ఇక?
యాడికి వచ్చేది? నేను బతికున్నంత కాలం నువ్వు సీఎం కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాగలేవు. ఈ మాట మాత్రం ఖచ్చితంగా నేను చెప్తున్నా. నేను బతికున్నంత కాలం నువ్వు సీఎం కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా నువ్వు వచ్చే పరిస్థితి నీకు లేదు. ఏ మొహం పెట్టుకొని వస్తావు? ఏం చేద్దామని వస్తావు?
Thank you.